వీడియో ఆగదా? వేస్టేజ్ వీడియో అంతా తీసిన నేను.
ఒకసారి ఒక ఆడతానంటే ఎక్కడికి వెళ్ళాడు. ఆగా నీకు అక్కడ కంఫర్టబుల్ ఉందా కిందికి దిగడానికి? ఇంకొంచెం ముందుకెళ్తావా? కొంచెం ముందుకెళ్ళు, ఇంకొంచెం ముందుకెళ్ళు. ఓకే, సరే సరే.
ఇప్పుడు
ఆగు.
వెయ్యి సార్.
నువ్వు వాడు ఉండు తల్లి, ఫోకస్ తీసుకొని ఫోకస్ తీసుకొని జరా ఆగు.
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
మళ్ళీ మనం అక్కడికి వెళ్ళి ఆ చెరువు సైడ్ ఇటు సైడ్ ఒకసారి
అన్నా, ఇక్కడికి వచ్చి బండ్లో ఒకసారి ఇక్కడికి వచ్చి చూస్తా బండ్ల అని. మళ్ళా లేడే.
లేడే అయితే ఏం చేద్దాం? ఏమనకు లేడేం లేదు, మళ్ళా కావాలని చూస్తాను. ఎవరికి చెప్తాను? నువ్వు ఎవరికి చెప్పలేదు కదా.
మరి ఇటు వెళ్ళిపోవాలా?
ఎటు వెళ్ళిపో చెప్తాడు. అటు ఒకసారి వెళ్తావు, ఇటు అటు వెళ్ళిపో, అటు సైడ్ వెళ్ళు.
ఏమో వెనక్కి వెళ్ళిపోము, లేకపోతే అటు వెళ్ళిపోము.
తీరా అటు చూసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఇక్కడ తీసుకొచ్చి నీ సజెషన్లో మళ్ళీ సార్ని చూస్తాం, అయిపోతుంది, క్లోజ్.
లేకపోతే
అక్కడ ఉన్నాడా అని వెళ్తాం.
అవతల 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 టెక్ చెప్పకు, అర్థం కాదు. అవతల టెక్ చెప్పాలి,
అటు వెళ్ళిపోయింది కదా, అదట.
అవతల టెక్ చెప్పాలి.
చేతిలో ఏముందో అదే.
ఓకే అంతేనమ్మా. అక్కడ వెతుకు, వెతికి అందులోకి అటు బయటికి వెళ్ళు.
రెడీ చేద్దాం, వచ్చాయి.
రా, ఇక్కడికి రా.
ఫోకస్ అయిపోయింది.
ఇక్కడ నుంచి వెతుక్కుంటూ అటు వెళ్ళిపోతా.
ఆ, మళ్ళీ
మధ్యలో మధ్యలో నిలబడి ఆ ఫోకస్ దగ్గర బండ్ల బండ్ల అనేసి రెండు సార్లు వెళ్ళిపో, అంతేగా మరి.
ఉమ్, అంతే.
Ready, rolling, action.
బండ్లా
అంత స్లోనా?
కనిపించకపోతే నీకు టెన్షన్ అనిపించదా? ఎన్ని తీసుకొచ్చిండు, ఇద్దరే ఉన్నారు, ఈ అడవి ప్రాంతం, అంత ఏరియా బాగాలేదు,
నువ్వు నిన్న కనిపించకపోతే ఎట్లా టెన్షన్ అయినాడు సారు?
ఎట్లా టెన్షన్ పడతావు? ఆ టెన్షన్ తోటనమ్మా.
కుందను మిస్ అయినాడు, కుందన్ లేడు, ఎక్కడో ఎవరు తీసిపోయారు కుందన్.
చాలు, ఆగు ఆగు ఆగు, చాలు.
అయ్యా లేట్ అయింది.
బండ్లా
పల్లా
రెడీ, యాక్షన్.
బండ్లా బండ్లా
పరిగెత్తాలి, ఫాస్ట్కి వెళ్ళాము ఇంకా.
బండ్లా.
బుజ్జి ఫాస్ట్కి వెళ్ళు.
ఫాస్ట్, కొంచెం స్పీడ్, కొంచెం స్పీడ్.
ఫాస్ట్కి వెళ్ళాలా? మొత్తం త్రీ టైమ్స్ అంటారు సార్, అక్కడ ఒకసారి ఇక్కడ
అన్న ఒకసారి నువ్వు
ఓకే
ఒకసారి.
చూపెట్టన్న.
ఎన్ని ఎన్నోసారి అను, ఎన్నిసార్లు అంటే ఉంది.
ఓకే ఓకే,
Ready, rolling, action.
బండ్లా
చూసుకో నీట్గా దూకొని ఎత్తి.
బండ్లా బండ్లా.
ఫెర్రలు తెచ్చుకున్నావా ఇస్మాయిల్ అన్న?
వెళ్ళిపో.
సరే.
పోసుకుని ఉంటారంతా.
అదేంది మధ్యలో స్లోగా పోతావు బుజ్జి? రెండోసారి వన్ మోర్,
మేకింగ్ వీడియో తీస్తున్నాను.
అంటే చూసుకుంటూ టెన్షన్ తోనే పోతున్నా.
ఫాస్ట్ ఫాస్ట్.
అన్ని అటు చూసినా వాడు చూసినావు, తర్వాత ఇటు వెళ్ళిపో.
పరిగెత్తుకుంటూ వెళ్ళనా?
నువ్వు నువ్వు ఇప్పుడు ఎంత ఫాస్ట్ ఎంత వచ్చినావో సెకండ్ సార్కి ఇంకా ఎక్కువ పోవాలి.
అదే ఫాస్ట్లో బయటికి వెళ్ళు, ఫ్రేమ్ నుంచి అవుట్కి వెళ్ళు.
ఉండే కొద్ది ఉండే కొద్ది స్పీడ్ పెరగాల. Ready, rolling, action.
బండ్లా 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 బండ్లా.
అక్కడ కూడా తీద్దామా? ఉప్మా
ఏంది?
సార్ ఉండదు, సార్ ఉండదు, సార్ ఉండదు, మీరు రారు
ఎక్కడ కొట్టేది
సార్.
వేస్తావు, నేనే వేస్తా.
Sir.
ఏం?